ముంబై ఇండియన్స్ సొంత గడ్డపై జూలు విదిల్చింది. గుజరాత్ మరియు చెన్నైలో జరిగినటువంటి మ్యాచ్ల్లో ఓడిపోయినటువంటి ముంబై ఇండియన్స్ సొంత గడ్డపై ఆడిన తొలి మ్యాచ్లో అసలు రూపాన్ని బయటపెట్టింది. టాస్ గెలిచిన hardikpandya ఫీల్డింగ్ను ఎంచుకున్నాడు. గత మ్యాచ్లో పక్కన పెట్టినటువంటి విల్ జాక్సన్ను మరియు కొత్త కుర్రాడు అశ్వానీ కుమార్ను టీంలోకి తీసుకొచ్చాడు hardikpandya. అలాగే అజింక్య రహానే కూడా మోయిన్ అలీ స్థానంలో మిస్టరీ బౌలర్ ఆల్రౌండర్ సునీల్ నారాయణ్ను తీసుకొచ్చాడు. ఇప్పటి వరకు ట్రెంట్ బౌల్ట్ మరియు సునీల్ నారాయణ్ ఐదు సార్లు ఎదురుపడగా పంతొమ్మిది బంతులు ఎదుర్కొన్నటువంటి సునీల్ నారాయణ్ ఇరవై మూడు పరుగులు సాధించి ఐదు సార్లు అవుట్ అయ్యాడు. ఐపీఎల్ మొదటి ఓవర్లోనే వికెట్ తీయడం ట్రెంట్ బోల్ట్కు ఇది ముప్పైవసారి. క్వింటన్ డికాక్పై అద్భుతమైన రికార్డు ఉన్నటువంటి దీపక్ చాహార్ కూడా క్వింటన్ డికాక్ను అవుట్ చేశాడు. ఇప్పటి వరకు పదమూడు ఐపీఎల్ మ్యాచ్ల్లో క్వింటన్ డికాక్ను రాహుల్ చాహార్ ఐదోసారి అవుట్ చేశాడు. కొత్త కుర్రాడు అశ్వానీ కుమార్ కూడా వేసిన ఐపీఎల్లో వేసిన మొదటి బంతికే వికెట్ను తీసుకున్నాడు. రహానేని అవుట్ చేయడంతో మొదలైనటువంటి అశ్వానీ కుమార్ యొక్క వికెట్ల వేట ఈ మ్యాచ్లో అప్రతిహతంగా సాగింది. మొదటి బంతికే వికెట్ తీసినటువంటి నాలుగో బౌలర్గా అశ్వానీ కుమార్ నిలిచాడు. పదిలో అలీ మొర్తజా, రెండు వేల పంతొమ్మిదిలో అల్జారీ జోసెఫ్, రెండు వేల ఇరవై రెండులో డెవాల్డ్ బ్రావిస్ ఈ ఘనతను సాధించారు. ఇక ముంబై ఇండియన్స్ పై అద్భుతమైన రికార్డు ఉన్నటువంటి వెంకటేష్ అయ్యర్ వచ్చి రాగానే ఒక టఫ్ క్యాచ్ ఇచ్చాడు. కానీ అశ్వానీ కుమార్ దాన్ని జారవిడిచాడు. తర్వాతి ఓవర్లోనే వెంకటేష్ అయ్యర్ను దీపక్ చాహార్ అవుట్ చేసేశాడు. దీంతో పవర్ ప్లే ముగిసే సమయానికి కోల్కతా నైట్ రైడర్స్ నలభై ఒక్క పరుగులకి నాలుగు కీలక వికెట్లను నష్టపోయింది. ఇక పవర్ ప్లే తర్వాతి ఓవర్లో బౌలింగ్కి వచ్చినటువంటి hardikpandya వచ్చిన ఓవర్లోనే రఘువంశీని అవుట్ చేయడం జరిగింది. అంకురిష్ రఘువంశీ పదహారు బంతుల్లో ఇరవై ఆరు పరుగులు చేశాడు. ఇతడు మూడు ఫోర్లు ఒక సిక్సర్ సాధించాడు. రింకు సింగ్, మనీష్ పాండే కాసేపు వికెట్ల పతనాన్ని అడ్డుకున్న స్కోరును మాత్రం పరిగెత్తించలేకపోయారు. పదకొండవ ఓవర్లో డెబ్యూటాంట్ అశ్వానీ కుమార్ వీళ్ళిద్దరిని అవుట్ చేయడంతో ఎనభై పరుగులకే ఏడు వికెట్లు కోల్పోయింది కోల్కతా నైట్ రైడర్స్. ఈ మ్యాచ్లో ఇంపాక్ట్ సబ్గా వచ్చినటువంటి మనీష్ పాండే ఇప్పటి వరకు పద్దెనిమిది సీజన్లో ఆడిన నాలుగో ప్లేయర్గా నిలిచాడు. మన top three pop most popular cricketers in present generation అయినటువంటి మహేంద్ర సింగ్ ధోని, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీల తర్వాత ఈ ఫీట్ను మనీష్ పాండే సాధించాడు. పద్దెనిమిది సీజన్లలో కనీసం ఒక్క మ్యాచ్ ఆడిన క్రికెటర్గా మనీష్ పాండే రికార్డుల బుక్కులకి ఎక్కాడు. తర్వాత స్కోరు వేగాన్ని పెంచే పనిలో రస్సెల్ మ్యాన్ రస్సెల్ కూడా ముందుకు సాగలేకపోయాడు. పదకొండు బంతులు ఎదుర్కొన్నటువంటి రస్సెల్ ఒక ఫోర్ మాత్రమే కొట్టి మొత్తం ఐదు పరుగులు చేశాడు. అతన్ని కూడా డెబ్యూటెంట్ అశ్వానీ కుమార్ అవుట్ చేసి నాలుగు వికెట్లు తీశాడు. ఇక మిగిలిన వికెట్లను కూడా టపటపా కోల్పోయినటువంటి కోల్కతా నైట్ రైడర్స్ కేవలం నూట పదహారు పరుగులకు మాత్రమే చేయగలిగింది.
చివర్లో రమన్దీప్ సింగ్ ఇరవై రెండు పరుగులు సాధించడంతో కనీసం వంద పరుగులైనా దాటగలిగింది కోల్కతా నైట్ రైడర్స్. ఐపీఎల్ క్రికెట్లో తొలి మ్యాచ్లోనే నాలుగు వికెట్లు తీసినటువంటి మొదటి ఇండియన్ బౌలర్గా అశ్వాని కుమార్ నిలిచాడు. ఇంతకుముందు ఈ ఫీట్ని ఐదుగురు విదేశీ బౌలర్లు సాధించారు. వాళ్ళల్లో ఒకరు అల్సారీ జోసెఫ్ అవ్వగా మిగిలిన వాళ్ళు Andrew Tye, Shoaib Akhtar, Kevon Cooper మరియు డేవిడ్ వీస్. నూట పదిహేడు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి ముంబై ఇండియన్స్ రోహిత్ శర్మ మరియు రియాన్ రికల్టన్లను ఓపెనర్లుగా పంపించింది. మొదటి ఓవర్లో స్పెన్సర్ జాన్సన్, రెండవ ఓవర్లో హర్షిత్ రాణా బంతిని ఇరువైపులా స్వింగ్ చేస్తూ బ్యాట్స్మెన్లిద్దరినీ ఇబ్బంది పెట్టారు. ఒక నోబాల్ వేసినటువంటి హర్షిత్ రాణా రన్స్ లీకేజ్ను మొదలుపెట్టాడు. నోబాల్ పడ్డ తర్వాత బంతికి ఫ్రీ హిట్ లభించడంతో రోహిత్ శర్మ దాన్ని సిక్సర్గా మలిచాడు. అప్పుడు ఆరంభమైనటువంటి ముంబై ఇండియన్స్ పరుగుల వేట ఆగలేదు. నాలుగు ఓవర్లు ముగిసే సమయానికే నలభై రెండు పరుగులు సాధించేసింది. ఆరో ఓవర్ మొదటి బంతి నోబాల్ పడడం, ఆ తర్వాత బంతి ఫ్రీ హిట్ లభించినా కూడా ర్యాన్ రికల్టన్ సిక్సర్గా మలచకపోవడంతో రోహిత్ శర్మ లేని సిక్సర్ కోసం ప్రయత్నించి అవుట్ అయ్యాడు. పన్నెండు బంతులు ఎదుర్కొన్నటువంటి రోహిత్ శర్మ ఒక సిక్సర్తో పదమూడు పరుగులు చేసి ఈసారి కూడా తక్కువ స్కోర్కే అవుట్ అయ్యాడు. తర్వాత వచ్చిన will jacks కాసింత నెమ్మదిగా ఆడిన మరోవైపు ర్యాన్ రికల్టన్ రెచ్చిపోయి ఆడాడు. నలభై ఒక్క బంతుల్లోనే నాలుగు ఫోర్లు ఐదు సిక్సర్లతో అరవై రెండు పరుగులు సాధించాడు. Will jacks పదిహేడు బంతుల్లో పదహారు పరుగులు సాధించి ఆండ్రే రస్సెల్ బౌలింగ్లో అవుట్ అయ్యారు. ముంబై కోల్పోయిన రెండు వికెట్లను కూడా ఆండ్రే రస్సెల్ సాధించడం విశేషం. సూర్యకుమార్ యాదవ్ ఏమాత్రం టైం వేస్ట్ చేయకోకుండా తొమ్మిది బంతుల్లోనే మూడు ఫోర్లు రెండు సిక్సర్లతో ఇరవై ఏడు పరుగులు సాధించి ముంబై ఇండియన్స్ను విజయ తీరాలకు చేర్చాడు. ఈ మ్యాచ్తో రెండు కీలక పాయింట్లు సాధించినటువంటి ముంబై ఇండియన్స్ ఏడు పాయింట్ ఒక్క ఓవర్లు మిగిలి ఉండగానే విజయ లక్ష్యాన్ని ఛేదించి నెట్ రన్ రేట్ను కూడా మూటగట్టుకుంది. దీంతో చివరి స్థానంలో ఉన్నటువంటి ముంబై ఇండియన్స్ ఒకేసారి నాలుగు స్థానాలు ఎగబాకి ఆరవ స్థానంలో నిలిచింది. డెబ్యూ చేసిన మ్యాచ్లోనే నాలుగు కీలక వికెట్లు తీసినటువంటి Ashwani man of the match award వరించింది.